Hey guys, welcome back to my channel. ఇక్కడైతే నేను గోంగూర చికెన్ అయితే చేశానండి. గోంగూర కట్ట చాలా పెద్దది ఇస్తున్నారు అనమాట. గోంగూర పచ్చడేమో మా హస్బెండ్కి నచ్చదంట, అందుకని చెప్పేసి గోంగూరతో వెరైటీలన్నీ ట్రై చేస్తున్నాను. నేను ఫస్ట్ టైం గోంగ పప్పు గోంగూర వండడం కూడా ఈ మధ్య అనమాట. ఆ తర్వాత వీక్ టూ టైమ్స్ చప్పును కూడా వండాను. ఇంకా ఇక్కడైతే గోంగూర చికెన్ అయితే ట్రై చేశానండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ వస్తుంది కదండి, అలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఈలోపు ఇంకో వైపున నేను గోంగూర అయితే పెట్టుకున్నాను. గోంగూర ఆకులు వేసి కొంచెం వాటర్ వేసి మూత పెట్టి ఉంచితే అలా దగ్గర అయిపోతుంది కదండి, వాటర్ అంతా వెళ్ళిపోయి పేస్ట్ లాగా గోంగూర పేస్ట్ లాగా దగ్గరికి అయితే అయిపోతుంది. ఇంకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఆల్రెడీ క్లీన్ చేసి ఉంచుకున్న చికెన్ అయితే అందులో వేసుకొని అది కొంచెం దగ్గరికి అవనివ్వాలండి. అంటే వాటర్ వస్తుంది కదా చికెన్లోది, అదైతే రిలీజ్ అవుతుంది. అది అయ్యి కొంచెం కాసేపు చికెన్ ఫ్రై అయిన తర్వాత ఆ గోంగూర కూడా ఈలోపు దగ్గరికి అయిపోతుంది కదండి, దగ్గర పేస్ట్ లాగా. ఆ గోంగూర తెచ్చి ఇందులో వేసేసి ఒక టూ మినిట్స్ అయితే రెండు కలిపి కలపాలన్నమాట. ఒక టూ మినిట్స్ కలిపి అదే మూత పెట్టేసి టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇందులోనైతే పసుపు, ఉప్పు, కారం అవన్నీ వేసుకోవాలండి. ఇది టేస్ట్ అయితే మాత్రం ఎంత బాగా వచ్చిందండి. ఈ గోంగూర కాంబినేషన్లో నేను గో గోంగూర రొయ్యలు కూడా వండాను, కానీ గోంగూర చికెన్ అంతా నాకు ఇంకా ఏది కూడా నచ్చలేదనమాట. అంత బాగా వచ్చింది, టేస్ట్ అయితే భలే కుదిరింది. ఇంకా నేను ఫస్ట్ టైం వండాను కదా ఈరోజు ఇదే, అందుకని చెప్పేసి ఎక్కువ చికెన్ అయితే ట్రై చేయలేదండి, కొంచెమే ట్రై చేసాను. ఒక హాఫ్ కేజీకి కొంచెం తక్కువే ఉండొచ్చు నాకు తెలిసి. ఆ రోజు మా హస్బెండ్ కేజీ చికెన్ తెచ్చారు, కానీ నేను హాఫ్ కేజీ కన్నా కొంచెం తక్కువే ట్రై చేసిన. ఎలా వస్తుందో ఏమో, మళ్ళీ ఫెయిల్ అయితే రెసిపీ నేను ఒక్కదాన్నే తినాలి కదా అని చెప్పేసి. ఇంకా గోంగూర కూడా వేసి ఒక టూ మినిట్స్ ఇదే ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్, పసుపు, కారం వేసుకొని మూత పెట్టుకొని ఇంకొంచెం దగ్గరకు అవనివ్వాలండి. ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా అలాగా. ఆ తర్వాత కొంచెం అది ఉడకడానికి ఎంత అయితే వాటర్ పడుతుందో అంత వేసుకోవాలి. అలానే కారం వేసినప్పుడే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలండి. కొంచెం చికెన్ ఉడకడానికి ఎంత వాటర్ పడుతుంది అనిపిస్తుందో అంత వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేస్తూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇదిగో చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యి కుక్ అవుతుంది కదా, చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే మాత్రం ఎంత బాగుందో. ఇంకా కర్రీ దగ్గరికి అయిపోయింది, ఇంకా రెడీ అయిపోద్ది అనే ఒక దించేస్తామని ఒక ఫైవ్ మినిట్స్ ముందైతే కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది కదండి. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నా దగ్గర అయితే అప్పుడు ఉంది, అందుకని చెప్పేసి వేసాను. ఇంకా కర్రీ టేస్ట్ మాత్రం భలే ఉందండి. ఇది మరి పలచగా పెట్టుకుంటే ఏం బాగోదు నాకు తెలిసి, దగ్గరగా చేసుకుంటేనే బాగుంది. ఆ ఆ గోంగూర గ్రేవీ కూడా ఉంటుంది కదా, గ్రేవీలా బాగుంది, థిక్నెస్గానే బాగుంది, చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఆ రోజే చికెన్ కూడా వేరేగా వండాను, మీల్ మేకర్ పులావ్తో ఈ రెండు వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుందండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.